To Tarot Divine Messages one. Dear viewers, ఒక పితృదేవుళ్ళు మీకు చెప్పాలనుకున్న ముఖ్యమైన పది విషయాలు ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరు కూడా మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు, ఎందుకంటే మీరు నార్త్ నోడ్లో ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏంటి అండ్ నార్త్ నోడ్లోకి ఎలా వెళ్ళారు, ఎవరు మిమ్మల్ని reading నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పితృదేవుళ్ళు వారి యొక్క పితృదేవుళ్ళు మన యొక్క కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. మన కలెక్టివ్ యొక్క పితృదేవుళ్ళు మన కలెక్టివ్ యొక్క పితృదేవుళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ముఖ్యంగా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. మీరు ప్రస్తుతం మనీ విషయంలో అయితే చాలా ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నారు, లేదంటే అస్సలు ఖర్చు పెట్టట్లేదు అని చెప్తున్నారండి. సో చూస్ వైజ్లీ, మీకు ఏది అయితే మరీ మనీ విషయంలో స్ట్రిక్ట్గా ఉండొద్దు, అలాగని ఎక్కువ మొత్తంలో ఖర్చు పెడుతున్న దగ్గర వేరే దగ్గర ఖర్చు పెడుతున్నారు అని చెప్తున్నారు. సో మనీ విషయంలో మీరు జాగ్రత్త పడుతున్నారు, మంచిదే అని చెప్తున్నారండి. అలాగే మీకు మంచి మంచి బిజినెస్ ఐడియాస్ వస్తాయంట. సో ఆ బిజినెస్లో మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఏదైతే బిజినెస్ చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుందో అలాంటి ఆలోచనలు మీకు వస్తున్నాయి, అది అభినందించదగ్గది అని చెప్పి చెప్తున్నారండి మీ పితృదేవుళ్ళు. అలాగే మీరు ఏదైతే చేస్తున్నారో ఆ విషయంలో మీ చుట్టూ ఉన్న వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకోండి, వాళ్ళతో కూడా డిస్కస్ చేయండి, ఆపర్చునిటీస్ని ఎక్స్ప్లోర్ చేయండి అని చెప్పి చెప్తున్నారండి. ఎవాబరేట్ చేయండి అంటే ఒక పెద్ద మొత్తంగా చూడండి. ఓవరాల్గా బిజినెస్ ఐడియా అంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి కాడి నుంచి మొత్తం అంతా plan to plan, pin to pin ఆలోచించండి అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మీ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ అచీవ్మెంట్ అనేది త్వరలోనే చూస్తారు అని చెప్తున్నారండి. నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా డిసిప్లిన్గా ఉంటున్నారు అండ్ మీరు మీ అనుకున్న దానికంటే కూడా చాలా శక్తివంతులు, బలవంతులు. మీ యొక్క సామర్థ్యం ఇప్పుడు మీకు తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. మీకు పబ్లిక్లో గౌరవ మర్యాదలు పెరిగాయి, మీ గురించి మీ వెనుక చాలా గౌరవంగా చెప్తున్నారు. మీరు చాలా డిసిప్లిన్ అని, చాలా ధైర్యవంతులని మాట్లాడుకుంటున్నారు అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన యొక్క కలెక్టివ్ యొక్క పితృదేవుళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రిలేషన్షిప్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు బెంగపడాల్సిన అవసరం లేదు, త్వరలోనే మీ లైఫ్లోకి న్యూ రిలేషన్షిప్ అనేది వస్తుంది అని చెప్తున్నారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వారికి త్వరలోనే గొడవలు సద్దుమణుగుతాయి అని చెప్పి చెప్తున్నారండి. అండ్ మీ రిలేషన్షిప్లో ఏంటంటే కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా బ్రేకప్ అనేది పెట్టుకోవద్దు. చిన్న మాట వచ్చినా సరే వెంటనే తిరిగి మాట్లాడటం అలవాటు చేసుకోండి, ఫర్గ్యూనెస్ని పెంచుకోండి అని చెప్తున్నారండి. అది తప్పు ఎవరిది అనేది కాదు. అండ్ పార్ట్నర్ అనగానే ఒకరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారి యొక్క ఆలోచన లేదా యాంగ్రీ లెవెల్స్ కావచ్చు, వాళ్ళ యొక్క ప్రవర్తన కావచ్చు, ఏదైనా సరే ఫస్ట్ గొడవ ఏదైనా సరే ఆ గొడవని సద్దుమణిగేలా చేయడానికి మాత్రమే ప్రయత్నించాలి. ఇది మాత్రం మీరు తలలో పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారండి. ఏం జరిగినా సరే దాని యొక్క అవుట్కమ్ అనేది ఇద్దరి మీద పడుతుంది ఇంపాక్ట్, ఓకేనా? అది మంచిగా జరిగితే మంచిగా ఇద్దరూ సంతోషపడతారు, అది ఇబ్బంది కలిగేదైతే ఇద్దరూ బాధపడతారు. సో ఇబ్బంది కలిగేదయ్యి వారిని బాధ పెట్టి మీరు బాధపడడం కంటే కూడా ఒకసారి గొడవ జరిగినప్పుడు దాని గురించి ఆలోచించి దానిని మళ్ళీ రిజాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ సామర్థ్యం మీకుంది అని చెప్తున్నారండి. చాలా సిచ్యువేషన్స్లో కూడా గొడవ జరిగింది కూడా మీ మంచికే అని చెప్పి చెప్తున్నారు, ఓకేనా? Zero four zero four balance చేయడానికి ఏంటి ఆలోచనలు ఏంటి అని తెలియడానికి, అలాగే ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన యొక్క కలెక్టివ్ యొక్క పితృదేవుళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు అనుకున్నంత మనీ సాధిస్తారండి, ఖచ్చితంగా సాధిస్తారు, ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ మీ యొక్క డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి బర్త్ ఇవ్వండి. మీరు చేయాలి అనుకుంది మీ కల ఏంటి అనేది ఒక పేపర్ మీద రాసుకోండి అండ్ దానిని ఆ వైపుగా నడవండి, ఓకేనా? మీ డ్రీమ్ ఏంటి అనేది ఫిక్స్ చేసేసుకోండి, దానికి మళ్ళీ జీవం పోయండి అని చెప్పి చెప్తున్నారండి. అలాగే నేచర్తో అంటే టైం స్పెండ్ చేయండి, నేచర్తో మాట్లాడుతూ ఉండండి, ఏంజిల్స్తో మాట్లాడుతూ ఉండండి, హెల్ప్ అడుగుతూ ఉండండి అని చెప్పి చెప్తున్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడండి అని చెప్తున్నారండి. ఎస్, మీ లైఫ్లో సక్సెస్ఫుల్ టైం అనేది వచ్చేసింది, ఓకేనా? అందులో ఎలాంటి డౌటు లేదు. కాన్ఫిడెంట్గా మీకు వస్తున్న అన్ని అవకాశాలను తీసుకోండి. ఎవ ఏ అవకాశాన్ని ఎవరైనా ఆఫర్ చేసినా సరే కాన్ఫిడెంట్గా తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు చేస్తున్న పనిలో అవతల వారితో కాన్ఫ్లిక్ట్ వచ్చే సిచ్యువేషన్స్ ఎక్కువ. మీరు ఏదైతే మాట్లాడుతున్న ఏదైతే చెయ్యాలి అనుకున్నారో అంటే గోల్స్, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ గోల్స్ విషయంలో ఏంటంటే ఇంకొకరితో వాదన పెట్టుకోవాల్సి వస్తుంది. వాదన అంటే మాట్లాడటం, అలా కాదు ఇలా కాదు అని చెప్పి వాదించుకోవాల్సిన టైం వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఇద్దరికి కూడా చేయాలనుకున్న గోల్స్ విషయంలో గొడవలు అయ్యే అవకాశం ఉంది. ఇలా చేద్దామంటే పార్ట్నర్తో కావచ్చు, సిబ్లింగ్స్తో కావచ్చు, ఇంట్లో వాళ్ళతో కావచ్చు, మాట్లాడుతున్నప్పుడు ఏంటి అంటే కొంచెం గోల్స్ని ఎవరి యొక్క ప్రాస్పెక్టివ్ ఆఫ్ వ్యూ అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, వారి ఆలోచనని. సో ఆ విధంగా కొంచెం బాదర్గా అనిపిస్తాయి డీటెయిల్స్ మాట్లాడుతున్నప్పుడు. బట్ it's okay, ఏంటిది అనేది తెలుసుకోవడం, అన్ని వ్యూస్ పరంగా ఆలోచించడం అనేది మంచి పద్ధతి అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? మీలో ఒక ట్రెడిషనల్ వ్యూ పాయింట్ అనేది పెరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే పాజిటివ్గా చూడగలుగుతారు దేన్నైనా సరే, దాని నుంచి పాజిటివ్ అవుట్కమ్ని తీసుకురాగలుగుతారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. మీకు ఏదైనా హెల్ప్ కావాల్సి వస్తే లై లైక్ మైండెడ్ పీపుల్స్ని అడగండి అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? ఎస్, ఈవెంట్స్ అనేవి చాలా అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతాయి, అసలు డిలేస్ ఉండవు. అనుకో, ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్న పని కూడా పెండింగ్ పడుతూ వచ్చింది కూడా ఇప్పుడు ఈ టైంలో చేస్తే చాలా స్పీడ్గా అయిపోద్ది అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? డిలేస్ అన్నీ కూడా అయిపోయాయండి. చాలా థింగ్స్ చాలా ఫాస్ట్గా జరిగిపోతాయి, ఒకేసారి చాలా థింగ్స్ జరిగిపోతాయి అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? You are strong అండి, మీరు చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్, మీకు will power కూడా చాలా ఉంది అని చెప్పి చెప్తున్నారు. మీరు రియలైజ్ అయ్యారు మీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, మీ యొక్క స్టామినా ఏంటి అనేది మీరు రియలైజ్ అయ్యారు, మీరు మీ విలువ మీరు తెలుసుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఆర్స్ జడ్జ్మెంట్స్ ఇవ్వద్దు. ఓకేనా? మీ యొక్క స్ట్రెంగ్త్ని, మీ యొక్క సోల్ని, సోల్ మాట వినండి అండ్ ఫర్గివ్ చేసేయండి. ఎస్, మీ ముందు వాళ్ళు చేస్తుంది తప్పే, ఫర్గివ్ చేసేయండి. కర్మ అనేది నిజం, అది ఏంజిల్స్ చూసుకుంటారు. బట్ దానివల్ల వాటి మీద మీ ఎనర్జీని పెట్టి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మీ ఎనర్జీని డైవర్ట్ అవుతుంది. సో మీరు మీరు ఏదైతే డ్రీమ్ అనుకున్నారో ఆ పని మీదుగా ఎక్కువగా ఫోకస్ చేయండి. ఓకేనా? వాళ్ళని ఆర్స్ జడ్జ్మెంట్స్ అంటే ఇవ్వద్దు. ఓకేనా? వాళ్ళు ఏం అనద్దు. Okay, confirmation angel, justice confirm. మీరు తాటాకు చప్పులకి కుందేళ్ళు బెదరవు అంటారు కదా, సో ఆ విధంగా మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటే తాటాకు చప్ చప్పుళ్ళు వచ్చినట్టుగా వాళ్ళందరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? మీ పాతని కన్ఫ్యూజ్ చేయడానికి. ఓకేనా? సో వాళ్ళని పట్టించుకోవద్దు. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయండి. ఓకేనా? ఆలోచించండి, ఫేర్గా ఆలోచించండి, డిసిషన్స్ తీసుకోండి, మీ యొక్క నమ్మకం మీద నిలబడి ముందుకెళ్ళండి, మిగతాది మేము చూసుకుంటాము అని చెప్పి మీ పితృదేవులు చెప్తున్నారండి. ఓకేనా? మీ లైఫ్లో జస్టిస్ అనేది మిస్ అవ్వదు అని కన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు. యూనిటీగా ఉండండి అండ్ ఫ్యామిలీతో కలిసి ఉండండి, వారితో కలిసి నిర్ణయాలు తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.